ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రైవేటు గోడౌన్ల వద్ద వైసీపీ ప్రచార సాధనాలపై నిగ్గు తేల్చాలని నరసింహులు యాదవ్ డిమాండ్ చేశారు. ప్రైవేటు గోడౌన్ల స్థలానికి చేరుకున్న తిరుపతి పార్లమెంటరీ అధ్యక్షుడు నరసింహ యాదవ్ మాట్లాడుతూ రేణిగుంట ప్రైవేటు గోడౌన్ల వద్ద వైసీపీ ప్రచార సాధనాలపై నిగ్గు తేల్చాల్సిందిగా నరసింహులు యాదవ్ డిమాండ్ చేశారు. స్థానిక రెవెన్యూ అధికారులు, ఎన్నికల యంత్రాంగం ఏమీ అంటి అంటనట్టు, నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారంటూ పోలీసులపై, అధికారులపై మండిపడ్డారు. వీటన్నిటిపై తెలుగుదేశం రాష్ట్ర విభాగం పరిశీలిస్తుందంటూ ఈ విషయాన్ని అంతగా తేలిగ్గా వదలమంటూ పోలీసులపై, అధికారులపై విరుచుకుపడ్డారు. మీడియా ముందు మరియు తెలుగుదేశం నాయకులు, ఇతరత్ర రాజకీయ నేతల ముందు సీజ్ చేస్తున్న వాహనంలో మరియు గోడౌన్లు తెరిచి పంచనామా నిర్వహించాలంటూ డిమాండ్ చేశారు.
ఆఫీసర్ ఏమయ్యారు? ఏఆర్ఓ ఏమయ్యారు?
మీరు వచ్చి టూ అవర్స్ అయింది madam, two and half hour అయింది మీరు వచ్చి. స్థానికంగా ఉండేవాళ్ళు రాలేదు ఇంతవరకు.
ఎలక్షన్ కూడా ఎన్నికల కోడ్ ఉంది. ఎలక్షన్ ఇప్పుడేం ప్రభుత్వ పరిపాలన కాదు కదా.
యాభై ఏడు పాంప్లెట్లు ఒక కార్ని తీసుకొచ్చారు.
తమరు ఆ గోడను ఓపెన్ చేసి చెక్ చేసి ఉంటే సీజ్ చేయండి మేడం. మీరు
ఇంక ఎక్కడికి ఏంది ఇది అసలు పరిస్థితి?
అది కదా దగ్గర కూతవేట్లో ఉండే అధికారులు కూడా నీకు స్పందించలా.
ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా అధికార పార్టీ ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఆర్టికల్ వచ్చినా కూడా ఫలానా దగ్గర వైసీపీకి సంబంధించిన మెటీరియల్ మన ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఫ్యాన్లు అయితేనేమి, కుక్కర్లు అయితేనేమి, ఇలా సామాగ్రి అంతా గోడౌన్లో ఉంది అని పేపర్కి వచ్చినా కూడా ఒక్క అధికారి కూడా, రిటర్నింగ్ ఆఫీసర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, రేణిగుంట ఎంపీడీఓ గారు కానీ ఎవరు కూడా దీనిపైన స్పందించలేదు. ఆఖరికి మేమే మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి ఇక్కడ అడ్డుకుంటే ఆ డ్రైవర్ పారిపోయాడు. బండి ఎక్కడుంది, లోపల గోడౌన్లో ఇంకా కావాల్సినంత మెటీరియల్ ఉంది. ఎన్నికల అధికారిని అడిగితే మేడం గారు కూర్చొని మేము చేస్తాం పడతాం అని చెప్తా ఉండారు. దీనిపైన ఎమ్మెల్యే గారు రోజు రోజుకి కాళహస్తి నియోజక మధుసూదన్ రెడ్డి గారు ప్ర ప్రజల్ని ఎట్టైనా ఓటర్లను దౌర్జన్యం చేసో ప్రలోభాలు పెట్టో ఈ విధంగా ఎమ్మెల్యే గారు గెలవాలని చూస్తూ ఉన్నారు. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తాను. ఇది సీజ్ చేసేదాకా, ఈ గోడౌన్లో ఉన్న మెటీరియల్ అంతా సీజ్ చేసేదాకా ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి అయితే లేదు.
ఎయిర్పోర్ట్ రోడ్డు కరెంట్ ఆఫీసు దగ్గర ఉన్న ఎఫ్సిఐ గోడౌన్ దగ్గర సుమారు నాలుగైదు కోట్లు మెటీరియల్ ఉన్నట్టు మాకు సమాచారం అందింది. దాని ప్రకారం ఆ లారీలో ఫస్ట్ లారీ దాన్ని సీజ్ చేసిన దాన్ని నిలిపినాము. డ్రైవర్ పరారైపోయాడు.
ఆల్రెడీ నిన్నే మధుసూదన్ రెడ్డి కొట్రమంగళం, పందికాలువ, కొత్త కాలువ ఇవన్నీ కూడా చీరలు కూడా పంచారు. దీన్ని ప్రతి ఊర్లో పంచేదానికి మెటీరియల్ తీసుకొని పోతున్నారు. దీన్ని మొన్న నిన్నైతే అరవై ఎనిమిది పాంప్లెట్స్ తెలుగుదేశం ఉన్నాయని గాజులమండి పోలీస్ స్టేషన్లో కారు తీసుకొని వచ్చారు. అరవై ఎనిమిది ఓన్లీ తెలుగుదేశం పాంప్లెట్స్ అని పాంప్లెట్ల వరకే ఉంటే కూడా ఇప్పుడు ఇంత సరుకు ఉన్నా కూడా దీన్ని ఇంతవరకు దానికి ఇప్పుడు మూడు మూడు గంటలు అవుతున్నది, రెస్పాన్స్ అనేదే లేదు. అధికారులు ఏం చేస్తారో నాకేం అర్థం కాలేదు. దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని ఎలక్షన్ కమిషన్ కోరుచున్నాను.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మధ్యాహ్నం వన్ థర్టీ నుంచి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మా పార్టీ శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఇక్కడ ఈ లారీలో ఏముంది సరుకు, ఏమి తీసుకెళ్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఎందుకు మీరు భయపడతా ఉన్నారు? ఎన్నికల దీనికి సంబంధించి విధులు విధులు నిర్వర్తించిన అధికారిని ఎందుకు చోద్యం చేస్తూ ఉంది? వెంటనే వాళ్ళ విధులు ఏమి ఉన్నాయో దాన్ని నిర్వర్తించమని అడుగుతాను. మీడియా ముందు వాస్తవాలు వెలుగులో ప్రజలకు తెలియాలి. ఈ రాష్ట్రంలో కోట్లాది రూపాయలు ఈ విధంగా సరుకుల్ని ఈ విధంగా పంపిణీ చేసి సామగ్రిని పంపిణీ చేయడానికి ఈరోజు అధికారులు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారని అడుగుతాను. మీకు భయం ఏంటి? ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కాదు ఇప్పుడు ఉండేది. ఎన్నికల యొక్క విధులు, ఎన్నికల యొక్క బాధ్యతలు నిర్వర్తించాల్సిన అధికారులు ఇంతవరకు ఆర్డీఓ ఇక్కడికి ఎందుకు రాలేదు? మూడున్నర గంటల సేపు ఆర్డీఓ ఎన్నిక ఏదైతే ఎలక్షన్స్ ఆఫీసర్స్ ఉన్నారో ఎందుకు రావడం లేదు? సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ గోడౌన్లో భారీ ఎత్తున కోట్లాది రూపాయలు విలువ చేసే వస్తువులు ఉన్నాయి. అవన్నీ కూడా ఓటర్ని మభ్యపెట్టడానికి, పంపిణీ చేయడానికి వైసీపీ శ్రేణులు ఇక్కడున్న కాళహస్తి అభ్యర్థి మధుసూదన్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, లేకపోతే కరుణాకర్ రెడ్డి వాళ్ళు కావచ్చు, వాళ్ళ అభ్యర్థి అభినయ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి భారీగా తరలించాలనే ఒక డంపులు ఇంత భారీ ఎత్తున నిల్వ చేసింటే దానికి చోద్యం ఎందుకు చూస్తూ ఉండారని అడుగుతా పోలీసు అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఎలక్షన్స్ ఎవరైతే నిర్వర్తిస్తూ ఉండారో వాళ్ళందరినీ. ఇవే కాకుండా భారీ ఎత్తున తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రం కాళహస్తి ప్రాంతాల్లో మద్యం మద్యం బాటల్స్ భారీగా కూడా వైసీపీ శ్రేణులు ఇళ్లలో ఉన్నాయి. పోలీసులకు ధైర్యం ఉంటే ఎన్నికల సజావుగా జరగాలంటే అవన్నింటినీ కూడా సీజ్ చేయండి. గత మూడు నెలలుగా ఎంతమంది కొనుగోలు చేశారు వైన్ షాపుల ద్వారా, ఇవన్నీ ఎంతెంత మెటీరియల్ కొనుగోలు చేశారు, ప్రతిరోజు ఎంత జరుగుతా ఉంది, వీళ్ళు ఎలక్షన్ ముందు ఎంత కొనుగోలు చేసినారో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఈ పొద్దు ఇక్కడున్న గోడౌన్ కానీ, అదేవిధంగా ఇక్కడ పక్కనే ఒక ప్రైవేట్ గోడౌన్ ఉంది, ఏసీఆర్ పీసీఆర్ గోడౌన్స్, దాంట్లో కూడా డంప్ చేసి ఉన్నారు భారీ ఎత్తున. డబ్బులు ఉన్నాయా, గంజాయి ఉందా, లేకపోతే మందు బాటిల్స్ ఉన్నాయా, లేకపోతే ఓటర్లు ప్రభావితం చేసేదానికి ఈడంతా కూడా భారీ ఎత్తున కోట్లాది రూపాయలు విలువ చేసే సామగ్రిని ఇక్కడ నిల్వ చేశారని మేము చెప్తాను. కాదంటే ఇప్పుడు గోడౌన్ ఓపెన్ చేయండి, వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. మీకు భయం ఏమి? దాన్ని ఓపెన్ చేసేదానికి ఎంత గంట పడుతుందా?
ఒక అధికారిని అవును మాట్లాడే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఎన్నికల అధికారులు, ఒక స్కాడ్ అధికారి గారు వచ్చారు కదా, వాళ్ళతో మీరు మాట్లాడడం ఏమైనా జరిగింది?
సీఏ గారు పిలుచుకుపోయినారు అక్కడికి. సీఏ గారు పిలుచుకుపోతే ఆ కారు దిగే పరిస్థితి లేదు. మేము గూండాలా, రౌడీలా, ఏంది ఇది? పోలీసులు ఉండారు ఆడ, అధికారులు మాట్లాడచ్చు, లేదా మా మమ్మల్ని మాట్లాడాల్సిన పని లేదు. వాళ్ళు ఏదైతే వాళ్ళకొక ఎన్నికల విధులు ఏవైతే కేటాయించారో ఆ విధుల ప్రకారం పనిచేయమని మేము అడుగుతాను. కాబట్టి ఇది ఖచ్చితంగా కూడా ఆషామాషిగా తీసుకోం. ఇప్పుడే స్టేట్ పార్టీతో మాట్లాడడం జరిగింది. ఎస్పీకి కూడా వస్తానే ఫోన్ చేశాము. అదేవిధంగా కలెక్టరు, సీసీ కలెక్టర్ కలెక్టర్ దొరకకపోతే డిఆర్ఓకి చెప్పాము. డిఆర్ఓ కూడా ఆర్డీఓ గారు దీనికి సంబంధించి ఎన్నికల అధికారి ఆయన పంపిస్తామని చెప్పారు. ఇది చెప్పి కూడా అర్ధగంట అవుతుంది, ఇంతవరకు రాలేదు. కాబట్టి ఇలాంటివి కాదు, ఎన్నికలప్పుడు నిర్ణయం తీసుకుంటే అది ఏ పార్టీ అయినా కానీ ఇలాంటివి జరిగినప్పుడు అధికారులు అనేవాళ్ళు ఒక పార్టీకి, అధికార పార్టీకి ఇదిగా ఇప్పుడు వాడు చూస్తే జెండాలు కనిపిస్తున్నాయి పైన, అది జెండాలే ఉన్నాయా లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయా అని మాకు అనుమానాలు ఉన్నాయి. నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇక్కడ అధికారులది. వాళ్ళు ఎందుకు కాలయాపన చేస్తామంటే రాత్రి అయిపోతే ఎట్టయినా వీళ్ళు వెళ్తారు, తీసుకొని వెళ్తా ఉన్నారు. రాత్రి కాదు కదా, పది రోజులైనా ఎన్నే ఉంటాం. కాబట్టి దీన్ని నిగ్గు తేల్చాల్సిందిగా డిమాండ్ చేస్తాను.